టేబుల్కి కొంచెం దూరంగా ఉన్నారనుకోండి, అందరికీ బాగుంటుంది. అమ్మ ఇది రావు.
రావు.
ఓకే, మమ్మల్ని అటు సైడ్ పో, అటు సైడ్ పోయింది. ఇప్పుడు మీ అందరికీ, అందరు ఉన్నారా? 3, 6, 9, 10, 11, 14, 13 కదా. మీకు ఒక సర్ప్రైజ్. సర్ప్రైజ్.
అంటే
కొత్త పేపర్లు.
మీకు ఇంతకుముందు ఒక పేపర్ తెచ్చా కదా, ఇదేం పేపర్ అది?
ఈనాడు.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టు. ఈనాడు కదా.
ఇది ఈనాడే. ఈనాడు ప్రకాశం జిల్.
ఇదిగో ఇది ఒక పేపర్. మీరు ఈనాడు చూశారు కదా, ఈ సూర్య.
సూర్య.
ఏంటిది?
సూర్య.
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 ఇదిగో ఇంకొక పేపర్.
వార్త.
పలకవాకండి, పలకవాకండి.
వార్త.
ఒకరు చెప్పినప్పుడు పలకకూడదు.
వార్త.
మీరు ఒకటి తడుతూ వాళ్ళు చూడండి, అన్న వాళ్ళు చెప్తారు.
వార్త.
వార్త, వెరీ గుడ్. అదేమో ఈనాడు పేపర్, ఇది సూర్య పేపర్, ఇది వార్త పేపర్ అన్నమాట.
వార్త.
ఇది
ఆంధ్రబాబా.
అట్లా తప్పు చెప్పకూడదు. వాడు కనపడుతుందా లేదు చూడు ముందు.
ఆంధ్రప్రభ. కనపడుతుంది సార్.
Andhra Prabha.
కాదు, జాగ్రత్తగా చూడు.
Andhra Prabha.
Andhra Prabha, Andhra Prabha, very good.
Prabha. Andhra Pradesh. Andhra Pradesh
ఇదిగో
Sakshi.
వెరీ గుడ్, సాక్షి పత్రిక. మరి ఇది
ఇంగ్లీషా?
ఇదిగో ఇది చెప్తే అయిపోద్ది అంతే. అటు పోయా మళ్ళీ ఇటు వచ్చినవా? చెప్పాలి, తెలుసు కదా, నేర్పాంగా. ఇప్పుడు ఇది ఒకటి, ఇది తెలుసు మీకు.
T.
ఇదేంటిది? ఇది Spelling చదువుకోండి మీరే.
T.
దీన్ని ఏమని చదవాలా?
T.
మరి టిహెచ్ఈ ఉంటే ఏమంటారు? టిహెచ్ఈ దా.
The.
మరి ఇది స్పెల్లింగ్ చదువు. ఎప్పుడైనా ఇంగ్లీషు వర్డ్ ఏదైనా స్పెల్లింగ్ చదివితే అట్లా HINDU ఏమైంది?
The Hind.
You ఉంలే, you ఉంలే.
The Hind.
కరెక్టే చెప్పావు. చివరి మళ్ళీ ఇంకోటి పెట్టావు.
The
ఇక్కడ డి బదులు దా వాడుకోవాలి. అప్పుడు ఏమైంది?
The Hindu.
Very good, support the Hindu. ఇది ఇంగ్లీష్ పేపర్ అన్నమాట. ఇవన్నీ తెలుగు పేపర్లు, ఇవి ఇంగ్లీష్ పేపర్. ఇదిగో ఈనాడు.
Eenadu.
ఇది చూడండి మరి.
Andhra Jyothy.
Andhra Jyothy, very good.
Jyothi.
Andhra Jyothy.
మళ్ళీ ఇంగ్లీష్ వచ్చింది.
ఇదిగో మళ్ళీ ఇంగ్లీష్ ఏమైతే చదువు అంతే.
ఏం కాదు.
ఏమైతే ఏంటమ్మా? స్పెల్లింగ్ చదువు.
MJG G
MAGA, ఇది కూడా కలిపి రెండు రంగులు ఉన్నా కదా. GAZINE.
జడ్కి
జడ్కి ఏముంది చెప్పు, నువ్వే చెప్పు.
జా
జడ్కి
అప్పుడు ఏమైంది? ఏమవుద్ది?
జా
ఇక్కడి నుంచి చదువునానా?
ఎందుకురా?
మగ్జా.
జీ దగ్గర ఏ ఉంది కదా, మొబైల్ ఉంది కదా.
మాగజిన్.
చివరి ఈ ఉంటే పలకకూడదుగా.
మాగజిన్.
మ్యాగజిన్ లేదా magazine.
Magazine.
Very good, super, very good పెద్దయ్యా.
సార్ మీరు షేక్ అంటించుకునేది కానీ నేను వీడియో.
ఇదిగో మళ్ళా. అవునా? వెరీ గుడ్, మంచి వీడియో బాధిస్తాం.
ప్రజాక్తి. ప్రజాశ.
జాగ్రత్తగా చూడు, తప్పే ఉంది, తొందరపడదు.
ప్రజాశ.
ప్రజాశక్తి.
శభాష్, వెరీ గుడ్, ప్రజాశక్తి.
వావ్.
అబ్బా, ఇన్ని పేపర్లు రోజు ఇట్లా వస్తాయి అన్నమాట.
అయ్యో అయ్యో.
పేపర్లు అంటే ఎన్ని చూడండి, 1 2 3 4 5 6 7 8.
2 3 4 5 6 7 8.
అది కాదులే, దీంట్లో 8 పేపర్లు మీకోసం కొనుక్కొచ్చాను నేను.
ఇది
ఎంత తెలుసా రేటు? చూడండి, ఇదిగో ఇది 8 ఎంత ఉందో చూడండి. అంటే చుక్క దగ్గరగా 8 రూపాయలు.
వందలు 8.
ఇది 8 రూపాయలు.
8 రూపాయలు.
ఇది ఎంత తెలుసా? ఇదిగో
7 రూపాయలు.
7 రూపాయలు. ఇది ఎంత తెలుసా?
6 రూపాయలు.
6 రూపాయలు. ఇది ఎంత తెలుసా?
5 రూపాయలు.
అది తేదమ్మా. ఇదిగో 8 రూపాయలు.
8 రూపాయలు.
ఇదిగో ఇది కూడా
8 రూపాయలు.
8 రూపాయలు.
ఇది
ఇదిగో
12.
12 రూపాయలు.
ఇది
ఇదిగో 8 రూపాయలు.
8 రూపాయలు.
ఇదిగో ఇది చూడు, 8 రూపాయలు.
8 రూపాయలు.
ఎంత డబ్బులైనా ఇప్పుడు లెక్కేయండి. ఇవన్నీ 8. 1 2 3 4 5 6, 6 ఎనిమిదిలు ఇది 7, 7 ఎనిమిదిలు 56, ఇది ఒక 12, 68 రూపాయలు. అంతకుముందు కొనుక్కొచ్చిన ఈనాడు పేపర్లు వారం వారం తెస్తున్నారు మీకోసం. అండ్ ఇప్పుడు కలిసి దాదాపు ఒక 200 రూపాయలు అయ్యాయి. ఎందుకోసం?
మీరు మాకు నేర్పిట.
మీరు చదవడం కోసం అన్నమాట. మీరు ఇప్పుడు ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. పెద్ద పెద్ద అక్షరాలే చదవండి, చిన్నవి చదవాలని ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇదిగో ఇది చదవచ్చు, ఇది చదవచ్చు, ఇది చదవచ్చు, మీ ఇష్టం, ఏదైనా చదవచ్చు.
చదవచ్చు.
ఇదిగో ఇంగ్లీష్ పక్కన పెడదాం, తర్వాత ఇంగ్లీష్ కూడా చదివిద్దాం. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద అక్షరాలు వీటిల్లో ఉన్నాయి చూడండి. ఇదిగో ఏదైనా చదవచ్చు. ఇదిగోండి, ఇదిగో ఇట్లా, ఇదిగో.
నాకు నేను చదువుతా ఇందులో.
తర్వాత ఇంకో విషయం మీకు, ఇది ఆదివారం ఆదివారం ఇదిగో దాంట్లో బుక్ వచ్చిందా? అదేది, ఏం బుక్ అది?
తీసింద్రి.
సిసింద్రి అనేది పిల్లల పేజీ, కానీ ఈనాడు ఆదివారం అంటారు దాన్ని. దీంట్లో ఇదిగో ఆదివారం Andhra Jyothy అంటారు, ఎందుకంటే ఇది ఆంధ్రజ్యోతితో పాటు వస్తుంది ఈ బుక్, దీనికి ఫ్రీ అనమాట. అట్లాగే వార్తతో బుక్ వస్తుంది, అలాగే సాక్షిలో ఒక బుక్ వస్తుంది. ఇదిగో సాక్షిలో ఒక బుక్, దీని పేరు ఇదిగో
పండే.
ఫండే, సాక్షి ఫండే అంటారు. ఆదివారం ఆంధ్రజ్యోతి అంటారు, ఈనాడు ఆదివారం అంటారు. ఇట్లా పుస్తకాలు కూడా ఫ్రీగా వస్తాయన్నమాట. ప్రజాశక్తిలో స్నేహ అని వస్తుంది. నిన్న ఏదో మిస్ అయింది, రాలేదు పొరపాటున. మిస్ అయిందంటే ఆయన పోయింది, వాళ్ళు మనకి ఇవ్వాల. అలాగే వార్త, ఇదిగో వార్త,
వాడుతా
వార్త ఆదివారం, ఆదివారం మాత్రమే ఇలా పుస్తకం వస్తుంది అనమాట.
వాడతా ఆదివారం.
అర్థమైందా? కాబట్టి మీరు ఏం చేయాలి, ఇవన్నీ కూడా తీసుకొని మధ్యాహ్నం పూట రోజు అన్నం తిన్న తర్వాత మీ ఇష్టం వచ్చిన పేపర్ తీసుకోవచ్చు, కానీ చదవచ్చు. పెద్ద పెద్ద అక్షరాలు చదవండి, తర్వాత ఎప్పుడో చిన్నవి చదువుకోవచ్చు. ఎవరైతే బాగా చదువుతుంటారో వాళ్ళకు గిఫ్ట్ పాయింట్లు వస్తుంటాయి, గిఫ్ట్ కూడా వస్తుంటాయి. ఓకేనా? రైట్. మళ్ళీ బాలచెలిమి పుస్తకం కూడా తీసుకురా ఒకసారి. బాలచెలిమి తీసుకురా, విశ్వధర్మవాణి
షాహిద్.
బాలచెలిమి పుస్తకాలు తీసుకురా.
ఇది రావద్దు.
చదువుతారంటే ఓకే. ఇదిగో ఇవి కూడా బాలచెలిమి, ఇది కూడా నెలకు ఒకటి వస్తుంది. ఇది ఈ పత్రికలన్నీ ఏమో రోజు వస్తాయి, ఆదివారం ఆదివారం రోజు వస్తాయి, రోజు వస్తుంటాయి.
ఆదివారం ఆదివారం.
మనం కొనుక్కుంటే రోజు తేవచ్చు, కానీ మీకోసం వారానికి ఒకసారి తెస్తున్నాం. మీరు చదువుతా అంటే రోజు తెస్తా, డబ్బులు నావే. కాబట్టి ఇట్లా చదవడం ఎవరైతే బాగా చదువుతారో, అది అక్కడ ఉన్నారు చూడు, పైకి చూసి ఎవరెవరు ఉన్నారు పైన చెప్పండి, మీకు తెలిసిన ఎవరెవరు ఉన్నారు అక్కడంతా?
గాంధీ తాత,
గాంధీ తాత మహాత్మా గాంధీ అంటారు. ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు చెప్పండి?
మహాత్మా గాంధీ, అంబేద్కర్,
అంబేద్కర్, ఇంకా భగత్ సింగ్, ఇంకా
పింగళి వెంకయ్య,
పింగళి వెంకయ్య, ఇంకా సర్వేపల్లి రాధాకృష్ణ,
సర్వేపల్లి రాధాకృష్ణ,
కృష్ణ,
ఇంకా
అల్లూరి సీతారామరాజు.
అల్లూరు సీతారామరాజు, ఇంకా చూడు ఎన్ని పేర్లు ఉన్నాయో. శ్రీమతి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే పక్కన ఎవరున్నారు చూడు. ముందు సర్వేపల్లి రాధాకృష్ణ ఆయన చూసారా? సర్వేపల్లి రాధాకృష్ణ చూశారు కదా, ఆయన పక్కన ఇటు పక్క మహాత్మా గాంధీ ఆ పక్క ఉన్నాడు, ఈ పక్క ఉండే ఆమె పేరు సావిత్రిబాయి పూలే, అదిగో పేరు. ఆమె పక్కన ఎవరు?
ఆయన పక్కన టంగుటూరి వెంకయ్య,
టంగుటూరు చదివి వదిలేస్తే సరిపోద్దా? వెంకయ్య నీ సొంత పేరా? చెప్పు. టంగుటూరి,
టంగుటూరి ప్రకాశం పంతులు.
టంగుటూరి ప్రకాశం పంతులు. అది ఆ పక్కన ఇంకొక ఆయన ఉన్నాడు చూడు, ఇంకొక ఆయన ఉన్నా చూడు నువ్వు. ఆ టంగుటూరి ప్రకాశం పంతులు ఇంకొక ఆయన ఉన్నాడు కదా. ఓయ్,
నేను ఏం కొనుక్కోపోయింటాను కదా.
ఆ టంగుటూరి ప్రకాశం పంతులు పక్కన ఎవరైనా?
భగత్ సింగ్,
కాదు కాదు కాదు, భగత్ సింగ్ ఆడెక్కడున్నాడు? భగత్ సింగ్ ఇందాక చెప్పారుగా. టంగుటూరి ప్రకాశం పంతులు పక్కన ఉక్కు మనిషి అని రాసింది చూడు.
వల్లభాయ్ పటేల్.
వల్లభాయి, Very good, Vallabhbhai Patel. చప్పట్లు కొట్టాడు సాయిదికు. Very good boy. అట్లా అంటే మీరు బాగా చదువుకున్నట్టయితే మీరు ఫోటోగ్రాఫర్ బాబు, నువ్వేనా తీసింది వీడియో? Bhanuprasad, very good. Aaradhya. ఇప్పుడు మీరు ఇవన్నీ ఎవరైతే బాగా చదవడం నేర్చుకుంటారో మీరు వాళ్ళలాగా వాళ్ళంతా గొప్ప వాళ్ళు, మహానుభావులు అంటారు, మన దేశ నాయకులు అంటారు. వాళ్ళందరినీ కూడా దేశ నాయకులు అంటాం. అలా మీరు కూడా మంచి గొప్ప వాళ్ళగా అయిపోతారు అన్నమాట. ఎంతమంది అవుతారు గొప్ప వాళ్ళుగా? వెరీ గుడ్, శబాష్. అది రైట్. మరి అట్లా మీకోసం మరి నేను ఎంత ఖర్చు పెడుతున్నాను, ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు కావాలని. చూద్దాం మరి ఎంతమంది అవుతారు. Right, very good, thank you. ఎట్లా అనిపిస్తుంది పేపర్లని వాళ్ళు చూస్తే? సూపర్ అనిపిస్తుందా? మరి మీరు చదివితే నాకు కూడా సూపర్ అనిపిస్తుంది. మరి ఇంగ్లీష్ పేపర్ కూడా చదివించాలా?